ఓం నమో వెంకటేశాయ నమః. తిరుపతి లడ్డు గురించి మాట్లాడదామండి. ఇప్పుడు బాగా తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయిన విషయం ఇది, తిరుపతి లడ్డు గురించి. ఇది ప్రతి ఒక్క హిందువుకి దైవంతో సమానమైన లడ్డు ప్రసాదం. ఈ లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పేసి మన చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో మాట్లాడారనమాట లడ్డు గురించి. ఇప్పుడు ఈ జగన్ ప్రభుత్వంలో 360 రూపాయలకి టెండర్కి కొనుగోలు చేస్తున్నారనమాట కేజీ నెయ్యి. అంతకుముందు చంద్రబాబు హయాంలో వచ్చేసరికి, అంటే ప్రీవియస్ అంతకుముందు చంద్రబాబు హయాంలో వచ్చేసరికి 271 రూపాయలకి టెండర్ కొనుగోలు చేశారనమాట. అంటే వేరియేషన్ ఎక్కడ? 271 రూపాయలకి చంద్రబాబు నాయుడు కొన్నప్పుడు టీటీడీ బోర్డు, 360 రూపాయలకి జగన్ ప్రభుత్వంలో టీటీడీ బోర్డు కొన్నప్పుడు వేరియేషన్ ఎక్కడ పెరిగింది, ఎక్కడ తగ్గింది? ఇదొకటి. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే జంతు కళేబరాలతో జరిగిన అవశేషాలు కనిపిస్తున్నాయని చంద్రబాబు గారు అంటాం. మళ్ళీ ఫిష్ వీటికి సంబంధించి ఆయిల్స్ కలిశారని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ గారు అంటాం. ఇది మన హిందూ ధర్మానికి సంబంధించి ప్రతి ఒక్క హిందూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో మనోభావాలు, మనకి దైవం అంటే ఒక భయం, ఒక భక్తి. ఆ భక్తి అనే భయంలో నుంచి పుట్టిందే మనకి దైవభక్తి. సో భక్తి అనే భయంలో నుంచి మనం సరిగ్గా నడవడిక సాగిస్తున్నాం అన్నమాట. మన జీవన విధానానికి దేవుడు ఉన్నాడు అనే ఒక భయాన్ని ప్రతి మనిషిలో ఉంది కాబట్టి కొంతవరకు కూడా తప్పులు అనేవి జరగకుండా న్యాయంగా పరంగా కొంచెం ముందుకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. హిందూ మతం యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీయడానికి ఇలాగ జరుగుతుంది, ఇలా లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పేసి హిందువులందరూ ఏకం అవ్వాల్సిందే అని చెప్పేసి మాట్లాడడం సుప్రీంకోర్టు కూడా యాక్సెప్ట్ చేయలేదు. సో 4వ తారీఖు జరిగిన సుప్రీంకోర్టు తీర్పులో వచ్చేసరికి పొలిటికల్ డ్రామా చేయొద్దని చెప్పి చెప్పారనమాట. అటు న్యాయవాదులు ఇటు న్యాయవాదులు సుప్రీంకోర్టులో మాట్లాడిన దాన్ని బట్టి పొలిటికల్ డ్రామా చేయమాకండి, అది దైవంతో ప్రతి ఒక్క హిందూకి దైవంతో సమానమైంది లడ్డూ ప్రసాదం అనేది. సో దాని మీద మనం సిట్ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల ఒక సిట్ అనే అనమాట. ఓ 5 మెంబర్స్ టీం ఉంటారు. ఆ 5 మెంబర్స్ టీం కూడా స్వతంత్రంగా వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేస్తారు, దానికి సంబంధించి ఎవిడెన్స్ అన్ని కోర్టు సబ్మిట్ చేస్తారు అని చెప్పేసి చెప్పారనమాట. అది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ఇద్దరు సిబిఐ వాళ్ళు, ఒకళ్ళు వచ్చేసరికి ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళు, అంటే FSSAI సంస్థ, అంటే FSSAI అనే సంస్థ నుంచి ఒకళ్ళు, వీళ్ళందరూ కూడా కలిసి ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి ఆధ్వర్యంలో వీళ్ళందరూ పనిచేస్తారని చెప్పేసి తీర్పిచ్చిందనమాట. సో ప్రతి ఒక్క హిందువు కూడా ఆలోచించి కొంచెం ముందడుగు వేయండి. ఎందుకంటే లడ్డూలో కల్తీ అనేది ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో జరుగుతుందేమో తెలియదు. కానీ అసలు 271 రూపాయలకి ఒక నెయ్యిని కొంటాం, ఆవు నెయ్యిని 271 రూపాయలకి కొనుగోలు చేస్తున్నారు. ఇది గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు, ఈ ప్రభుత్వంలో 360 రూపాయలకి కొనుగోలు చేస్తున్నారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి అంటే టెండర్ వేశారు. ఈ టెండర్లో వచ్చేసరికి ఏఆర్ డైరీ వాళ్ళు టెండర్ వేసి తీసుకున్నారు. ఎంతకి? 350 రూపాయలకి టెండర్ వేశారనమాట. అంటే 360 రూపాయలకి టెండర్ వేశారు. ఇది 6 నెలలకు ఒకసారి టెండర్స్ మారుతూ ఉంటాయి కదా. సో ఈ 6 నెలల్లో రీసెంట్గా వేసిన టెండర్స్లో ఒక 360 రూపాయలకి కోట్ చేసి ఏఆర్ డైరీ వాళ్ళు వేశారు టెండర్. వాళ్ళకి ఓకే అయింది, వాళ్ళకి టెండర్ ఇచ్చారు, జరుగుతుందనమాట. ఈ జరుగుతున్న క్రమంలో ఏఆర్ డైరీకి అంత కెపాసిటీ లేదు. అంటే ఏఆర్ డైరీ ఒక తిరుమల తిరుపతి దేవస్థానానికి కనీసం వాళ్ళ యాన్యువల్ టర్న్ ఓవర్ 2 crores పైనే ఉండాలి. అలాగా ఉంటేనే వాళ్ళకి టెండర్ వేసుకునే అవకాశం ఇవ్వాలి. సో అలా కాకుండా యాన్యువల్ టర్న్ ఓవర్ కనీసం 1.5 crore కూడా లేదు. సో అలాగా ఏఆర్ డైరీకి ఇచ్చారనమాట. ఈ ఏఆర్ డైరీ ఏం చేసింది, వైష్ణవి డైరీ నుంచి కొనిందనమాట. ఎంతకి? 318 రూపాయల 47 పైసలకి వైష్ణవి డైరీ నుంచి కేజీ నెయ్యి కొనిందనమాట. ఈ వైష్ణవి డైరీ ఏం చేసింది, బోలే బాబా ఉత్తరాఖండ్ నుంచి బోలే బాబా డైరీ నుంచి ఈ వైష్ణవి డైరీ అనేవాళ్ళు 355 రూపాయలకి కొనుగోలు చేశారు. అంటే ఈ వైష్ణవి డైరీ వాళ్ళు బోలే బాబా డైరీ నుంచి 355 రూపాయలకు కొనుగోలు చేసి 318 రూపాయల 47 పైసలకి ఏఆర్ డైరీకి అమ్మారు వైష్ణవి డైరీ వాళ్ళు. బాగా వినండి, వైష్ణవి డైరీ వాళ్ళు 318 రూపాయల 47 పైసలకి ఏఆర్ డైరీకి అమ్మారనమాట. వీళ్ళు కొనింది ఎంత అంటే బోలే బాబా డైరీ ఫామ్ నుంచి వీళ్ళు కొనుగోలు చేసింది 355 రూపాయల కేజీ. అంటే 36 రూపాయల నష్టానికి పాపం వైష్ణవి డైరీ వాళ్ళు ఏఆర్ డైరీ వాళ్ళకి అమ్మారనమాట. ఈ ఏఆర్ డైరీ వాళ్ళు 360 రూపాయలకి మన దేవస్థానం వాళ్ళకి ఇచ్చారనమాట. ఇది జరిగింది, మొత్తం జరిగినది ఇది.
అంటే ఇక్కడ ఈ 355 రూపాయలు కొన్న వైష్ణవి డైరీ నుంచి కల్తీ జరిగిందా? నష్టానికి ఎవడు కూడా అమ్మడు కదా లాభం లేకుండా. సో 355 రూపాయల నుంచి బోలేబాబా డైరీ నుంచి కొన్న వైష్ణవి డైరీ వాళ్ళు 318 రూపాయలకి ఏఆర్ డైరీకి అమ్మారు అంటే ఇక్కడ నష్టపోతున్నారా, ప్రజాసేవ చేస్తున్నారా, దైవ సేవ చేస్తున్నారా, ఏ సేవ చేస్తున్నారో వైష్ణవి డైరీ వాళ్ళే కనుక్కోవాలి. ఇంకా ఇలా ఇది ఎనాలిసిస్ అన్నమాట. ఉత్తరాఖండ్ నుంచి బోలేబాబా పంపించిన 6 ట్యాంకర్లలో ఈ 4 ట్యాంకర్లు వైష్ణవి డైరీ నుంచి తిరుమలకి వెళ్తుంటే మన వాళ్ళు ఆపారనమాట. ఆపిన తర్వాత అవి రిటర్న్ పంపించారు ఆ 4 ట్యాంకర్లు. మరి అంతకుముందు ఒక 2 ట్యాంకర్లు కొనుగోలు చేశారు అంటే 2 ట్యాంకర్లు వెళ్ళినట్టే కదా నెయ్యి. ఆ 2 ట్యాంకర్ల నెయ్యి నుంచి లడ్లు కల్తీ అయినాయి. ఇంకొకటి ఇక్కడ ఈ జంతువుల కళేబరాల నుంచి తీసిన, అంటే ఫస్ట్ పంది కొవ్వు అన్నారు. పంది కొవ్వు ఎంత కాస్ట్ అండి? కెమికల్స్లో వాడుతున్నారు కదా, మన మెడిసిన్స్లో పంది కొవ్వును వాడతారు, దాని నుంచి తీసిన సీడ్ని వాడతారనమాట, ఆయిల్ని. సో ఇలాగా మళ్ళీ గొర్రెలని, మేకలని వీటి నుంచి కూడా తీసే ఆయిల్ని కొన్ని కొన్ని మెడిసిన్కి కొన్ని కొన్ని రోగాలకు వాడుతున్నారు. అవి ఇంకా కాస్ట్ కదా. మన ఆవు నెయ్యి వచ్చేసరికి మనకి 217 రూపాయలకి, 230 రూపాయలకి, గతంలో 271కి కొన్నారు, 291కి కొన్నారు, 280 అట్లా ఆ మధ్యలో కూడా కొన్నారనమాట. మరి అంత తక్కువకి వస్తుందంటే ఏంటిది? ఇంకొకటి తక్కువకి వస్తుంది అంటే ఆవు నెయ్యి వాడేవాళ్ళు అంటే ఆవు పాలు తాగేవాళ్ళు తక్కువ కాబట్టి అవి వెన్న తీసేసి టోన్డ్ మిల్క్ కింద కూడా అమ్ముతారు. అంటే ఇటు టోన్డ్ మిల్క్ వస్తుంది, ప్లస్ వచ్చేసరికి ఇటు నెయ్యి వస్తుంది. ఈ రెండింటి వేరియేషన్ వచ్చేసరికి వీళ్ళకి అమౌంట్ అనేది కనిపిస్తుంది. సో దానివల్ల ఏదన్నా లాభానికి అమ్మొచ్చారా అంటే అది లేదు. ఈ ఏఆర్ డైరీ వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి కొన్నారు, వైష్ణవి నుంచి. ఈ వైష్ణవి వాళ్ళు ఉత్తరాఖండ్ నుంచి బోలేబాబా దగ్గర నుంచి తెప్పించి ఆ ట్రావెలింగ్ ఏంటి, మన తిరుపతికి ఉత్తరాఖండ్కి మినిమం 2500 కిలోమీటర్ల పైన ఉంది డిస్టెన్స్. సో అక్కడ నుంచి తెప్పించి వీళ్ళు కొనుగోలు చేయటం ఏంటి, వీళ్ళ దగ్గర నుంచి ఏఆర్ డైరీ కొనుగోలు చేయటం ఏంటి, దీనికి సంబంధించి అసలు ఈ నష్టం భరించి మరి ప్రజాసేవ చేస్తున్న వైష్ణవి డైరీ ఏంటి, అసలు ఈ కల్తీ ఎక్కడ జరిగింది? భగవంతుడి మీద కొంచెం కూడా భయం లేకుండా ప్రసాదం మీద కల్తీలేంటి? అందుకే అనుకుంటా ఈ సునామీలు, అక్కడక్కడ భూకంపాలు ఇలా వచ్చి జరగరాని ఘోరాలన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో ఇంకంతా దేవుడే చూసుకోవాలి, చేసేదేముంది.